అన్నా ఏమన్నా సినిమా చూసిన అన్న రవితేజ అన్న, రే, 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 రే. ఇన్ని రోజుల తర్వాత బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిండు. తెలుగు ఇండస్ట్రీకి ఇలాంటి సినిమాలు కావాలన్నా. ఏమన్నా చూపించిండు ఆ సినిమాని. అరే ఏమన్నా యాక్షన్, అరే రే, రే, రే. ఏం యాక్టింగ్ చేసిరన్నా, సినిమా కోమా అయిపోయిందన్నా. రెండు కళ్ళు సరిపోలే అన్న సినిమా చూడికి. రే, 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 ఇలాంటి సినిమా రావాలన్నా. రో- నేను వేసుకున్న రంగు రంగుల చొక్కా రవితేజ అన్నకు బ్లాక్ బస్టర్ పక్కా.
ఎలా అనిపిస్తుంది రవితేజ?
బాగుంది బాగుంది బాగుంది.
అంటే ఎలా ఉంది రవితేజ గారు లాస్ట్ ఫ్లాప్ కదా, ఈసారి హిట్ అవుతుంది అంటారా?
అంటే ఈ మూవీకి చెప్పాలంటే పార్ట్ టూ ఉందని ఎవడు ఎక్స్పెక్ట్ చేయలే. నిజం చెప్పాలంటే పార్ట్ టూ ఉందని ఎవడు ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేయలే. అండ్ then otherwise ఏమంటే ఏ ఇంటర్వ్యూ కానీ ఏ ఏ ఏ ఇంటర్వ్యూ కానీ ఎక్కడ ఆడోళ్ళ నుంచి ఎక్కడ ఉన్నా కానీ పార్ట్ వన్ ఎవడు ఎక్స్పెక్ట్ చేయలే. అసలు అరాచకం అరాచకం సృష్టించిండు అబ్బా. నిజం చెప్పాలంటే అసలు యాక్టింగ్ ఏంది, యాక్టింగ్ అసలు మైండ్ మైండ్ పీస్ ఎగిరిపోయినాయి అబ్బా. అసలు ఇచ్చి కూడా చేసిండు. సినిమా అయితే బాగుంది.
చాలా చాలా బాగుంది. ఆయన ఎనర్జీ అంటే రవితేజ గారు, రవితేజ గారు అంటే ఎనర్జీ. సో సినిమా మాత్రం చాలా బాగుందండి. మనం ఒక సినిమాని సినిమా లాగానే చూడాలి, మరీ పర్సనల్ గా ఫీల్ అయిపోయి అది ఇది అనకూడదు. ఆనందం కొంతసేపు ఎంజాయ్ చేయండి, అందరికి మంచి కామెంట్స్ ఇవ్వండి, అంతే.
రవితేజ సక్సెస్ఫుల్ గా హ్యాట్రిక్ కొట్టాడని చెప్పొచ్చు. ఫ్లాపుల్లో బ్లాక్ మార్కెట్ లోకి ఇల్లీగల్ వెపన్స్ అనేది బ్లాక్ మార్కెట్ లోకి రాకుండా తన వంతు ప్రయత్నం రవితేజ ఎలా ప్రయత్నం చేశాడు అనేది ఈగల్ అండి. మొత్తం బోరింగ్ ఉంది film. High budget action sequences అనేది ఎవరికైతే నచ్చుతాయో ఈ యాక్షన్ సీక్వెన్స్ వాళ్ళకి మాత్రమే నచ్చుతుంది ఇది. Rest of the people better to skip the movie. Boring అండి. హ్యాట్రిక్ అంటే ఫ్లాపుల్ హ్యాట్రిక్ అన్న, అది ఫ్లాపుల్ హ్యాట్రిక్. రవితేజ ఇటువంటి ఎందుకో యాంటీ హీరో ఉన్న సినిమాలు తీస్తున్నాడు, లాస్ట్కి వచ్చేసరికి హీరో అవుతున్నాడు. మనకి మెయిన్ స్టోరీ అర్థం అవటానికే క్లైమాక్స్ వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఫస్ట్ హాఫ్ అంతా ఓవర్ ఎలివేషన్స్ ఓవర్ గా ఉన్నాయి, మంచిగా బిల్డప్ ఎక్కువ ఉంది. మాటలు చెప్పాలి, కేజీఎఫ్ సలార్ ఏం లేదా. నరేషన్ వచ్చేసి ఈ విక్రమ్ థీమ్ లాగా ఉంటుంది. విక్రమ్ ఎలా నరేషన్ ఉందో ఆ విక్రమ్ మూవీలో అదే ఫాలో అయిపోయాడు ఈ డైరెక్టర్. ఈ డైరెక్టర్ డిఓపి గానే ఉండటం బెటర్. ఇలా డైరెక్టర్ అయిపోయి రవితేజకి ఇలాంటి సినిమాలు ఇచ్చే కన్నా డిఓపి గా ఉంటే బెటర్. ఈ డైరెక్టర్ కార్తీక్ అనుకుంటా డైరెక్టర్. అది లిటిల్ బిట్ ఉంది, ఏదో అజయ్ ఘోష్ శ్రీనివాస్ రెడ్డి comedy, just five ten minutes workout అయింది అంతే. ఓవరాల్ గా ఇది ఒకరు హీరో అనుపమ ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం జర్నలిస్ట్ గా చూపెట్టారు. తన ఆక్యుపేషన్ ఏదన్నది అది పర్ఫెక్ట్ గా ప్లే చేసింది. హీరోయిన్ అనేది జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది, చనిపోతుంది. తను చనిపోయేటప్పుడు ఇచ్చిన మాట కోసమే రవితేజ ఇలా పర్ఫార్మ్. అర్థం కాలేదు. విలనిజం అనేది ఒకరు దీంట్లో ఒకరంటూ కాదండి, ఒకరు విల విలన్ ఒకరంటూ ఉండరండి. ఈ బ్లా ఈ అక్రమ ఆయుధాలు ఎవరి చేతిలో ఉన్నాయో వాళ్ళందరినీ విలన్ గానే చిత్రీకరించాడు. వీటిని ఆపే ప్రయత్నమే రవితేజ చేసింది. విలన్ అంటూ స్పెషల్ గా ఒకరంటే ఎవ్వరు లేరు దీంట్లో. విలన్ విలన్ అనేది లేడు.
చూడు,
బెటర్ టు స్కిప్. ఎవరైతే యాక్షన్ One point five.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?